తెలుగుదేశం పార్టీ కొత్తగా లిస్టు అనౌన్స్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల లిస్టు ప్రకటించడం జరిగింది. అందులో ప్రకాశం జిల్లా, ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం జిల్లా తీసుకున్నట్లయితే ఎవరెవరు అభ్యర్థులు, మొత్తం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొత్తం 12 ఎమ్మెల్యే సెగ్మెంట్స్ ఉన్నాయి. అందులో అభ్యర్థులు ఎవరెవరు ఏంటి అనే విషయాన్ని మనం ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా ఒంగోలు దామచర్ల జనార్దన్ గారికి ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత ఎస్ఎన్ సంతనూతలపాడు బిఎన్ విజయ్ కుమార్ గారు, అలాగే అద్దంకి సిట్టింగ్ ఎమ్మెల్యే మన గొట్టిపాటి రవికుమార్ గారికి, అలాగే పరుచూర్ మన ఏలూరి సాంబశివరావు గారు సిట్టింగ్ ఎమ్మెల్యేకి ఇవ్వడం జరిగింది. అలాగే కొండేపిలో కూడా మళ్ళీ సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి ఇవ్వడం జరిగింది. ఇక ఆ తర్వాత పోతే మన కనిగిరి వచ్చేసి ఉగ్ర నరసింహారెడ్డి గారికి, అలాగే ఎర్రగొండాయపాలెం గతంలో చంద్రబాబు నాయుడు గారు ఈ సీటు ముందే ప్రకటించారు. ఈరోజు అఫీషియల్గా కూడా అనౌన్స్మెంట్ చేశారు. ఎర్రగొండాయపాలెం నియోజకవర్గం వచ్చేసి గూడూరు ఎరిక్షన్ బాబు గారికి ఇవ్వడం జరిగింది. ఇక ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక పెండింగ్ ఉన్నటువంటి 4 సీట్లు చీరాల, దర్శి, మార్కాపురం, గిద్దలూరు, కందుకూరు. ఇది ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఈ 5 సెగ్మెంట్స్లో మాత్రం ప్రకటించలేదు. ఇంకా దీని మీద కూడా సెకండ్ లిస్ట్లో వీళ్ళ ఫేస్లో వచ్చే అవకాశం ఉంది. ఇందులో జనసేన కూడా కొన్ని సీట్లు ఇవ్వాలని చెప్పి ప్రతిపాదన ఉంది. సో మొత్తం మీదుగా చూసుకున్నట్లయితే ఒంగోలు గతంలో ఎవరైతే పోటీ చేశారో దామచర్ల జనార్దన్ గారికి మళ్ళీ అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక కొండేపి సిట్టింగ్ ఎమ్మెల్యే డోలా బాల వీరాంజనేయ స్వామి గారికి ఇవ్వడం జరిగింది. తర్వాత పర్చూర్ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఏలూరి సాంబశివరావు గారికి ఇవ్వడం జరిగింది. అద్దంకి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గొట్టిపాటి రవికుమార్ గారికి ఇవ్వటం జరిగింది. అలాగే ఎర్రగొండాయపాలెం ఎరిక్షన్ బాబు గారికి ఇవ్వటం జరిగింది. కనిగిరి ఉగ్ర నరసింహారెడ్డి గారికి, అలాగే సంతనూతలపాడు బిఎన్ విజయ్ కుమార్ గారికి ఇవ్వటం జరిగింది. ఇంకా జనసేనకి తెలుగుదేశం పార్టీకి ప్రకాశం జిల్లాలో సీట్లు సర్దుబాటు అవ్వటము, అలాగే అభ్యర్థులు సర్దుబాటు అవ్వనటువంటి 5 నియోజకవర్గాలు చీరాల, దర్శి, మార్కాపురం, అలాగే గిద్దలూరు, కందుకూరు. ఈ 5 నియోజకవర్గాల్లో ఇంకా అభ్యర్థులను ప్రకటించలేదు. మొత్తం మీద 7 ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 7 అభ్యర్థులను ప్రకటించింది తెలుగుదేశం పార్టీ. జనసేన ఉమ్మడి అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. తీసే.